మిగిలిన పెద్దలందరికీ, విద్యార్థిని విద్యార్థులందరికీ కంగ్రాచులేషన్స్, మీ స్కూల్ ఉత్తమ పాఠశాలగా ఎన్నుకోబడినందుకు. దీంట్లో టీచర్స్తో పాటు స్టూడెంట్స్ కూడా ఎక్కువ పాత్రనే ఉంటుంది. టీచర్ చెప్పింది చెప్పినట్టు చేస్తేనే సక్సెస్ అవుతారు. వాళ్ళ వాళ్ళ ప్రోత్సాహం ఉంది కాబట్టి మీరు కూడా ఉత్తమ పాఠశాలగా ఎన్నుకోబడ్డారు. స్కూల్ స్కూల్ టీచర్స్ మళ్ళీ పోతే మళ్ళీ దొరకరు. స్కూల్ స్కూల్ లైఫ్ మళ్ళీ పోతే మళ్ళీ దొరకదు. కాబట్టి మీరు స్కూల్లో సిక్స్త్ టు టెన్త్ అనేది చాలా లైఫ్లో చాలా కీలకమైనది. కాబట్టి మీరు షైన్ అవ్వాలంటే ఈ ఈ స్టేజ్లోనే బాగా షైన్ అవ్వగలుగుతారు. మీ టీచర్స్ నాలెడ్జ్నంతా మీరు గ్రాస్ప్ చేసుకోగలగాలి, అప్పుడే మీకు సక్సెస్ అనేది వస్తుంది. అదేవిధంగా స్టడీస్ ఎంత ముఖ్యమో స్పోర్ట్స్ కూడా అంతే ముఖ్యం. వెంపటి స్పోర్ట్స్కి ఫేమస్, తుంగతుర్తి స్కూలు ఎడ్యుకేషన్కి ఫేమస్. చాలామంది మండల స్థాయిలో, అప్పుడు పూర్వం మండల స్థాయిలో హై స్కూల్ అంటే అందరూ తుంగతుర్తికే వచ్చేవాళ్ళు. ప్రైమరీ వరకే అన్ని విలేజ్లలో ఉండేది. హై స్కూలు మళ్ళీ అందరూ కూడా హెడ్ క్వార్టర్ తుంగతుర్తికి వచ్చే చదువుకునేవాళ్ళు. ఇదే స్కూల్ నుంచి ఎంతోమంది ఎడ్యుకేషన్, మంచి ఎడ్యుకేషన్ తోటి సైంటిస్టులు అయినరు, లెక్చరర్స్ అయినరు, టీచర్స్ అయినరు, పెద్ద పెద్ద ఉద్యోగాలలో ఉన్నారు. ఆ సక్సెస్ మీ అందరికీ కూడా రావాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.